Indian Premier League twenty twenty five season కు మరో ఐదు నెలల్లో మెగా వేలం జరగనుంది. రానున్న సీజన్లో చాలా మంది స్టార్ ప్లేయర్లు టీంలు మారే అవకాశం ఉంది. కొన్ని ఫ్రాంచైజీలు రోహిత్, పంత్ వంటి స్టార్స్ పై కన్నేశాయని ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా మెగా ఆక్షన్లో ఏకంగా నాలుగు టీమ్స్ తమ క్యాప్టెన్స్ ను మార్చేసే పరిస్థితి కనిపిస్తోంది. ముంబై ఇండియన్స్ ప్లేయర్ Rohit Sharma మాత్రం గుజరాత్ టైటాన్స్ గానీ ఢిల్లీ క్యాపిటల్స్ లోకి గానీ వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ రోహిత్ ఏ టీంలోకి వెళ్ళినా ఖచ్చితంగా ఆ టీంకు కెప్టెన్ గానే వ్యవహరిస్తాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక రిషబ్ పంత్ ఢిల్లీ క్యాపిటల్స్ ని వదిలి చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో చేరతాడు అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే కెప్టెన్ కోసం ఢిల్లీ రోహిత్ ని ఎలాగైనా పొందాలి అని చూస్తుంది. లక్నో సూపర్ జైంట్స్ జట్టు సారథి కేఎల్ రాహుల్ మెగా ఆక్షన్ లో జట్టు మారే అవకాశాలు కనిపిస్తున్నాయని బలంగా చెబుతున్నారు. గత సీజన్లో మైదానంలోనే కెప్టెన్ రాహుల్ ని కించపరుస్తూ సంజీవ్ గోయంకా మైదానంలోనే వాదించడం పెద్ద దుమారం లేపింది. ఆ తర్వాత వచ్చిన వార్తలను కవర్ చేయడానికి రాహుల్ తన ఇంటికి భోజనానికి కూడా ఆహ్వానించారు. అయినా కూడా రాహుల్ మాత్రం ఆ బాధ నుంచి బయటపడలేదు అంటున్నారు. ఖచ్చితంగా మెగా ఆక్షన్ లో లక్నో సూపర్ జైంట్స్ ని వదిలి వెళ్తాడు అంటున్నారు. అలాగే ముంబై ఇండియన్స్ నుంచి జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ కూడా బయటకు వచ్చేస్తారు అని బలంగానే చెప్తున్నారు.